JANAM KOSAM JOURNALISM NEWS స్వాగతం. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం ఆరెపల్లి గ్రామంలో H and M B C I ప్రాజెక్టులో భాగంగా ప్రజ్వల్ ఎఫ్పిసిఎల్ మరి ప్రతినిధి పల్నాటి రాంబాబు ఆధ్వర్యంలో బీసీఐ రైతులకు పురుగు మందులు పిచికారీలో తీసుకోవలసిన జాగ్రత్తలపై ట్రైనింగ్ నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ రైతులందరూ పురుగుల మందులు పిచికారీ చేయు సమయాల్లో తప్పనిసరిగా పీపీఈ ధరించాలని, అనగా శరీరాన్ని కప్పి ఉంచే విధంగా హెల్మెట్, కంటి అద్దాలు, మాస్క్, గ్లౌజులు ధరించాలని, బూట్లు ధరించి స్ప్రే చేయాలని అన్నారు. పురుగు మందుల అవశేషాలు శరీరం మీద పడి అనేక వ్యాధులు వస్తున్నాయని అన్నారు. అలాగే ప్రత్తిలో చీడపీడ పురుగుల వల్ల దిగుబడులు తగ్గుతున్నాయని అన్నారు. అధిక విష రసాయనాల వల్ల పెట్టుబడి ఖర్చులు అధికంగా అవుతున్నాయని అన్నారు. ప్రత్తి పంటల్లో సస్యరక్షణ పద్ధతులు అనగా వేప నూనె, కాషాయాలు, జిగురు అట్టలు, లింగకర్షక బుట్టలు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. అధిక వర్షాలు కురుస్తున్నందున పంటల యందు నీరు నిల్వ హెచ్ లేకుండా చేసుకోవాలని, కాలువలు తీసి నీరు బయటకు పంపాలని, అటు పిమ్మట పంతొమ్మిది కానీ పంతొమ్మిది కానీ మల్టీకే కానీ స్ప్రే చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గుండారపు బుచ్చిరెడ్డి, గుండారపు మహేందర్ రెడ్డి, వడాల ఆగిరెడ్డి, లక్ష్మారెడ్డి, చెరుకు గోపాల్ రెడ్డి, దామరకొండ నరసింహస్వామి, ఎడ్డె నాగేశ్వరరావు, ఎడ్డె రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
అట్లా ఆ రకంగా ఒక ఫ్లెక్సీ మీద రావడం జరిగింది. ఫుల్ షర్ట్ అంటే మన షూస్ ధరించాలి, మాస్క్ ధరించాలి, గ్లౌజులు చేతులకు.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు హనుమకొండ జిల్లా శాయంపేట మండలం ఆరెపల్లి గ్రామంలో మారి ప్రజ్వల్ ఎఫ్పిసిఎల్ ఆధ్వర్యంలో ఏర్ ఏర్పాటు చేసినటువంటి రైతు శిక్షణ కార్యక్రమంలో పన్నాటి రాంబాబు పాల్గొని మాట్లాడడం జరిగింది. అందులో ముఖ్యంగా రైతులు పురుగు మందులు కొట్టేటప్పుడు తగు విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేయడం జరుగుతూ ఉంది. పురుగు మందులు కొట్టేటప్పుడు ముఖ్యంగా కండ్ల మీద పడకుండా కంటి అద్దాలు, మరియు గాలి ద్వారా శ్వాస ద్వారా లోపలికి వెళ్లకుండా మాస్కు, మరియు శరీరాన్ని కప్పి ఉంచేటువంటి ఫుల్లు ఇట్లాంటి దుస్తులు, మరియు చేతులకు గ్లౌజులు, కాళ్ళకు షూస్ ఇట్లాంటివి వేసుకొని మాత్రమే స్ప్రే చేయాలని రైతులకు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే అనేకమైనటువంటి జబ్బులు, విపత్కరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అనేటువంటి వింత వింత వ్యాధులు కూడా సంక్రమించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ యొక్క శరీరం మీద దుద్దులు రావడము, జ్వరాలు రావడము, క్యాన్సర్ బీమార్లు రావడము అనేటువంటివి రకరకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఒక్క డ్రాప్ కూడా పూర్తిగా శరీరం మీద పడకుండా, ఈ యొక్క విష తీవ్రత కలిగినటువంటి పురుగు మందులు శరీరం మీద పడకుండా జాగ్రత్తలు తీసుకొని ఫుల్ పీపీఈ మాత్రమే ధరించి మాత్రమే స్ప్రే చేయాలని చెప్పి రైతులకు ఈరోజు మోటివేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది రైతులకు పీపీఈ కిట్లు కూడా పంచ పంచడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ యొక్క పంట పరిస్థితులలో, ఈ యొక్క వాతావరణ పరిస్థితులలో అనేకమైనటువంటి పచ్చదోమ, తెల్లదోమ అనేటువంటిది వస్తూ ఉన్నది. మరియు గులాబీ రంగు పురుగు కూడా ఈ యొక్క పంటలను, పత్తి పంటలను అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగా దాని యొక్క ఉధృతి ఎంత ఉన్నది అని తెలుసుకోవడానికి గురించి ఎకరానా ఒక ఎనిమిది ఈ యొక్క లింగాకర్షణ బుట్టలు పెట్టుకున్నట్టయితే ఒక పురుగు.